M news కి స్వాగతం. AP CM జగన్మోహన్ రెడ్డి రైతు పక్షపాతి అని MLC తోట త్రిమూర్తులు అన్నారు. మండల కేంద్రమైన కపిలేశ్వరపురం గ్రామంలో విశాల సహకార పరపతి సంఘం నూతన చైర్మన్ గా నియమితులైన పెంటపాటి వెంకన్నబాబు పదవీ స్వీకారం కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు MLC తోట. ఈ సందర్భంగా తోట త్రిమూర్తులు మాట్లాడుతూ గ్రామ సచివాలయాల పరిధిలో రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసి వాటిలో వ్యవసాయ సహాయక అధికారులను నియమించి వారి ద్వారా పంటల బీమా, రాయితీ ఎరువులు, విత్తనాలు, ఇన్పుట్ సబ్సిడీ వంటి పలు సేవలు రైతుల ముంగిటికి అందుతున్నాయన్నారు. అలాగే రైతుల పండించే ఉత్పత్తులు రవాణాకు అవసరమైన పుంత రహదారుల అభివృద్ధికి కావలసిన గ్రావెలు ఉచితంగా సరఫరా చేయిస్తానని రైతులను ఉద్దేశించి అన్నారు. రైతులు రవాణాకు కావలసిన వాహనాలను సమకూర్చుకోవాలని తెలిపారు. అనంతరం త్రీ మెన్ కమిటీచే ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ మేడిశెట్టి సత్యవేణి దుర్గారావు, ఆర్బీకే సలహా కమిటీ చైర్మన్ పుట్టా కృష్ణబాబు, వైసీపీ మహిళా నాయకురాలు అరదాని శ్రీదేవి, నాయకులు పిప్పర సంపత్రావు, బంటుమిల్లి సాయికుమార్, గ్రామ కట్టా మురళీకృష్ణ, ఉప సర్పంచి ప్రెసిడెంట్ బొక్క రాంబాబు, ఎంపీటీసీ శీలం భాస్కరరావు, కురుపూడి విజయ్, పీతల బంగారం సీఈఓ శివరామకృష్ణ, రైతులు పాల్గొన్నారు.
ఈ దేశంలో ఏ ముఖ్యమంత్రి అయినా సరే ఓటు ఆడటానికి నేను మీకు అది చేస్తాను, ఇది చేస్తాను, నాకు ఓటు వేయండి అని చెప్పేసి రకరకాల వాగ్దానాలు చేసేటువంటి ముఖ్యమంత్రులు చూసాం. ఈ ముఖ్యమంత్రి అది కాదు. నా వల్ల మీ కుటుంబానికి మేలు జరిగిందంటే నాకు ఓటు ఏం చేయాలని చెప్పేటువంటి ధైర్యం ఉన్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఎవరన్నా చెప్పగలుగుతారా? మీకు మేలు జరిగింది అనుకుంటేనే మాత్రం వేయండి ఓటు నాకు, లేకపోతే వేయకూడదని చెప్తున్నాడు. ఆ ధైర్యం దమ్ము ఉంటామంటే మామూలుగా అందరికీ రాదు. పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా పనిచేస్తున్నటువంటి వ్యక్తి. ఇక్కడ ఉన్నవాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈవేళ అనేక మందికి లబ్ధి చేకూరుతుంది. వీళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసేసిన వాళ్ళు కాదు, వైఎస్ఆర్ పార్టీకి ఓటేసిన వాళ్ళు కాదు గతంలోనే. ఈరోజు మీరు ఏ పార్టీకంటూ ఓటేసుకోండి, ఒక ముఖ్యమంత్రిగా మీ యొక్క సంక్షేమం చూడాల్సిన బాధ్యత నాకు ఉందని చెప్పేసి పనిచేస్తున్నటువంటి వ్యక్తి. అటువంటి లబ్ధి పొందినటువంటి ప్రజలందరూ కూడా మళ్ళీ ఎన్నికలు ఉన్నటువంటిది రేపు రాబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవడానికి ఎదురు చూస్తున్నారనేటువంటి చెప్పగలుగుతున్నాను. ఎప్పుడు మాకు అవకాశం వస్తుందా మా ఓటు సద్వినియోగం చేసుకోవడానికి? రెండు వేల పంతొమ్మిదిలో చేసినటువంటి తప్పు రెండు వేల ఇరవై నాలుగులో చెయ్యము అని చెప్పేసి అందరూ చెప్తున్నటువంటి విషయాలు మనం చూస్తున్నాం. అమ్మా, ఏ అదేవిధంగా అరవై ఐదు సంవత్సరాలకు వచ్చే పెన్షన్ అరవై సంవత్సరాలకు ఇస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. మాట్లాడదాం మాట్లాడదాం మాట్లాడదాం. ఈ విధంగా ఏదైనా సరే పేద ప్రజల కోసం పనిచేస్తున్నానని చెప్పేటువంటి వ్యక్తి. లంచాలు లేవు, మధ్యవర్తులు లేరు, బ్రోకరేజ్ లేకుండా, జన్మభూమి కమిటీ లేకుండా నేరుగా ప్రజలకి లబ్ధి చేకూరుతున్నటువంటి వ్యక్తి. ఈరోజు ఈ కార్యక్రమం మన పెంటపాటి వెంకటబాబు గారు సొసైటీ అధ్యక్షులుగా మరి ఆయన్ని నియమించుకోవడం జరిగింది మీ అందరి కోరిక మేరకు. అయితే మీకు ఒక విషయం ఇక్కడ తెలియాలి. గతంలో ఈ గ్రామం నుంచి నా ఏం పేరు పేరు చౌదరి గారు, మేకా గోపాలరావు చౌదరి గారు అనేటువంటి ఆయనకి సొసైటీ అధ్యక్షుడికి ఇస్తే దురదృష్టం చేస్తూ కొద్ది రోజులకి ఆయన పరమపదించడం జరిగింది కరోనా టైంలో. ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలు అప్పటి నుంచి కూడా ఈ సొసైటీకి అధ్యక్షుడిగా మరి వేరే వాళ్ళు నియమించడం కుదరలేదు. ఇది తాతపూడి, కపిలేశ్వరం, కేదార్లంక ఈ మూడు గ్రామాలకు సంబంధించినటువంటి సొసైటీ. మరి ఈ గ్రామంలో మీరందరూ కూడా మీటింగ్ పెట్టుకుని పార్టీకి అన్ని విధాలుగానే కూడా ఏ సమస్య ఉన్నా నేను ఉన్నానని చెప్పేసి అన్ని రకాలుగా ముందుకు వస్తున్నాడో ఇటువంటి వ్యక్తిని మన సొసైటీ అధ్యక్షుడికి ఇవ్వాలని చెప్పేసి మీరందరూ గ్రామంలో ఉండేటువంటి కార్యకర్తలు అందరూ కోరిక మేరకే ఈ రోజున ఇతను నియమించడం జరిగింది అనేటువంటిది మనం చేస్తాను. మరి ఆయన కూడా మరి పార్టీ పట్ల అంకిత భావంతో పనిచేయటం, మరి ఏ చిన్న సమస్య ఉన్నా మీ అందరితోటి పాటు కలిసిమెలిసి పనిచేసే వ్యక్తి, మంచి వ్యక్తి అనేటువంటి అభిప్రాయంతో మీరు ఈ నిర్ణయం చేశారు. చాలా సంతోషం. తప్పకుండా నువ్వు కూడా అందరినీ కలుపుకుంటూ, అంటే ఏ పని ఏ ఒక్కడి వల్ల అవ్వదు, నేనే గొప్ప అనుకుంటే ఏముండదు, పది మంది కలిస్తేనే అది ఏదన్నా మనం సాధించగలుగుతాం. ఆ విధంగా మీరందరూ కలిసి పనిచేయవలసినటువంటి అవసరం ఉందనేటువంటిది సందర్భంగా మనం చేస్తాను. రాబోయే రోజుల్లో మీకు జిల్లా పార్టీ నుంచో రాష్ట్ర పార్టీ నుంచో సూరిబాబు గారికి కానీ శ్రీదేవి గారికి కానీ మీకు కానీ అవకాశం కల్పించే ఉంటే రేపు ఎన్నికల్లో మీరందరూ చాలా బాధ్యతగా పనిచేసి ఈ గ్రామం నుంచి ఈ గ్రామం నుంచి మరి జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ గెలిపించడానికి మీ అందరి యొక్క కృషి అవసరం అనేటువంటిది ఈ సందర్భంగా మనం చేస్తూ, ఈరోజు మీ అందరికీ తెలుసు, ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏ విధంగా పరిపాలన సాగిస్తున్నారో, ఏ విధంగా సంక్షేమం చేస్తున్నారు అనేటువంటిది మనందరూ చూస్తున్నాం. ఇచ్చిన మాట ప్రకారంగా, చెప్పిన మాట ప్రకారంగా ఒక్క రూపాయి ఎవరికి అవినీతి లేకుండా, మధ్యవర్తులు లేకుండా, బ్రోకర్ లేకుండా ఆయన బటన్ నొక్కితే మీ ఖాతాల్లో డబ్బులు వచ్చేటువంటి ఏర్పాట్లు చేశాడు. ఈ భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి చేయలేనటువంటి అటువంటి గొప్ప కార్యక్రమాన్ని ఈరోజు చేస్తున్నాడు. ఆయన ఒకటే చెప్తున్నాడు, ఏది ఏమైనా ప్రజలు బాగుండాలి, రైతాంగం బాగోవాలి, అదేవిధంగా మహిళలు బాగోవాలి, దళిత వర్గాలు బాగోవాలి, యువత బాగోవాలని చెప్పేసి అందరి కోసం ఆలోచన చేసేటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మరి మీ అందరికీ తెలుసు ఈ విషయాలు. గడిచినటువంటి నాలుగున్నర సంవత్సరాలుగా మరి ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షాలు ఎంతమంది ఎన్ని రకాలుగా అవాకులు చవాకులు పేరినా ప్రజల దృష్టిలో పెట్టుకునే పనిచేస్తున్నాడు తప్పితే అయినా ప్రతిపక్షం కోసం పనిచేసేటువంటి వ్యక్తి కాదు, వాళ్ళ విమర్శలు పట్టించుకునేటువంటి వ్యక్తి కాదు. ఈవేళ ఆయన ఒకటే చెప్తున్నాడు, మీరు ఎంతమంది కలిసి వచ్చినా పర్లేదు, నేను ఒక్కడే వస్తానని చెప్తున్నటువంటి ధైర్యంగా చెప్పేటువంటి ఆయనకి ఆయనకి ఆ ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది అనేటువంటిది ఒక మాట మీకు అందరికీ చెప్తాను. ఈ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి అయినా, ఈ దేశంలో ఏ ముఖ్యమంత్రి అయినా సరే ఓటు అడగటానికి నేను మీకు అది చేస్తాను, ఇది చేస్తాను, నాకు ఓటు వేయండి అని చెప్పేసి రకరకాల వాగ్దానాలు చేసేటువంటి ముఖ్యమంత్రులు చూసాం. ఈ ముఖ్యమంత్రి అది కాదు, నా వల్ల మీ కుటుంబానికి మేలు జరిగిందంటే నాకు ఓటు ఏం చేయండి చెప్పేటువంటి ధైర్యం ఉన్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఎవరన్నా చెప్పగలుగుతారా? మీకు మేలు జరిగిందనుకుంటేనే మాత్రం వేయండి ఓటు నాకు, లేకపోతే వేయకూడదని చెప్తున్నాడు. ఆ ధైర్యం దమ్ము ఉండటం అంటే మామూలుగా అందరికీ రాదు. పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.